Mahashiva sarees new స్టాక్తో మీ ముందు వచ్చామండి. ఇప్పుడున్న ఫెస్టివల్స్ అండ్ మ్యారేజెస్ వాటి కొరకు ఈ ఫ్యాన్సీ ఐటెంలో వెరైటీ మీ ముందు ఉంచడానికి కొరకు అండి కొత్త స్టాక్ తీసుకొచ్చామండి. మేము తీసుకొచ్చిన ఈ కొత్త స్టాక్లో ఏ విధంగా ఉన్నాయో కొద్దిగా చూడండి. చూసి తెలంగాణలో సాంప్రదాయపరంగా నడిచే పెళ్ళిలకు సాంప్రదాయపరంగా అట్లా ఉంటుంది బార్డర్తో వచ్చేసిన సారీ అండి. సాంప్రదాయం ఏ విధంగా ఉంటుందండి? మంగళ వాయిద్యాలతో వాయించుకోలే అట్లా సాంప్రదాయబద్ధంగా వచ్చేసిన బార్డర్తో వచ్చిన సారీ అండి
నైస్. కలంకారీకి బార్డర్ వచ్చింది అన్నట్టు.
వచ్చేసిందండి. దీంట్లో బ్లౌజు
నైస్ నైస్.
ఇదండి. వావ్ వావ్ ఏముందండి ఇది, ఎక్సలెంట్.
వావ్ వావ్. సాంప్రదాయ పద్ధగా
వామ్మ, సాంప్రదాయబద్ధంగా ఉన్నట్లు అసలు బార్డర్లో సాంప్రదాయబద్ధంగా అట్లా అట్లా వచ్చేసి పళ్ళు
పళ్ళు, బ్లౌజ్
అండ్ పళ్ళు ఏ విధంగా ఉందండి?
నైస్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్, మామూలుగా లేదండి ఇది.
బాగుంది బాగుంది. నైస్, బాగుందండి చీర.
మీరు ఊహించని, నేను ఊహించినట్లు అసలు సారీస్ అండి ఇది. ఈ విధమైన సారీ నేను వస్తుందని అనుకోలేదండి ఇది. వావ్ వావ్, ఏముందండి ఇది సారీ. దీంట్లో కొన్ని కలర్స్ మీ కొరకు మేము ముందుస్తున్నామండి. చూడండి చూడండి ఏ విధమైన కలర్స్ ఉన్నాయో.
నైస్. అది నేవీ బ్లూ కలర్ లాగా, ఇదేమో మెరూన్ అండి.
నేవీ బ్లూ కలర్లో మెరూన్ అండి.
Nice nice.
ఇది bottle green.
Bottle green, bottle green nice.
దీంట్లో బార్డర్ కూడా వేసుకోండి. బాటిల్ గ్రీన్ ఏ విధంగా వచ్చింది అన్నట్లాంటిది.
సాంప్రదాయంగా మంగళ వాయిద్యాలతో
అందులో అదే విధంగా సాంప్రదాయబద్ధంగా లేడీస్ సాంప్రదాయం వచ్చే అట్లా సారీ అండి ఇది. మంగ డాల్ డిజైన్ లో దీంట్లో కూడా ఇది వెరైటీ అండి.
డాల్ డిజైన్ లో.
ఇది సెకండ్ టైప్ అండి. సెకండ్ టైప్ లో అదే అండి. దాంట్లో కొన్ని కలర్స్ అండి చూడండి.
అంటే ఇది శారీ చేంజ్ ఉంటుంది, క్రష్ క్లాత్ లాగా ఉందండి.
క్రష్ లేదండి, క్రష్ కాదు ఇది, ఫ్యాన్సీ.
క్రష్ కాదా, ఫ్యాన్సీ గానీ ఇది డాన్సింగ్ డాల్ లాగా ఉంది.
అదే పెన్ కలంకార్లో వచ్చేసిన డాన్సింగ్ డాల్ అట్లా ఉంటే ఇది మోడల్ అండి.
కలంకారీ
ఈ మోడల్లో 4 పీసెస్ వచ్చేసండి.
4 పీసెస్ అండి.
4 పీసెస్ ఏ విధంగా ఉన్నాయో చాలా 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 బాగుంటాయండి.
నైస్ నైస్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. ఈ కలర్ అయితే బాగుంది అసలు.
దాంట్లో మనం కొన్ని కట్ వర్క్ సారీస్లో కొన్ని తీసుకొచ్చామండి.
కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ అసలు. బాగుంది బాగుంది.
బాగుంది.
డైలీ వేర్ కొరకు అండి, డైలీ కొరకు మనం కట్టుకునే సారీస్ అంటామండి.
అవునవును.
బాందిని టైప్లో ఇది చూడండి. కొత్త ఇంతకుముందు లాస్ట్ ఫస్ట్ టైం మనం స్టార్టింగ్ చేసిన అట్లాంటి ఫస్ట్ టైంలో చూపెట్టినట్టు బాందిని కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇది బాందినిలో వెరైటీస్ కొరకు మళ్ళీ కొన్ని అందరి ఈ కోరిక మేరకు
బాగుంది అసలు. ఇవి ఇప్పుడు శ్రావణ మాసంలో ఫాస్టింగ్ అయితే కట్టుకోవడానికి బాగుంటది, డైలీ వేర్ కి కూడా.
అది కదండి ఫెస్టివల్ అని దాన్ని ఏమంటారంటే మనకు ఒక్క పొద్దులు అంటాం కదండి, తెలంగాణ సాంప్రదాయ పెద్దలు ఒక్క పొద్దులు అట్లా ఉంటాయి. కొరకు మనము మంగళ వ్రతాల కొరకు అవి కట్టుకోవడానికి కొరకు డైలీ వేజ్గా ఇది కట్టుకుంటే డైలీ వేజ్ సారీస్ అన్నారండి. ఫ్యాన్సీ ఐటమ్లా లుక్ వచ్చే విధంగా అదిరిపోయే అట్లా వస్తుంది సారీస్ అండి ఇవి. చూడండి, ఇది ఇంతకుముందు మనం తీసుకొచ్చామండి సారీస్. వాళ్ళ కోరిక కొరకు మాకు కావాలి అదే ఎట్లా వస్తుంది సారీ అని అంటే కూడా వాళ్ళ కొరకని మళ్ళీ కొన్ని సారీస్ మీ ముందు తీసుకురావడం జరిగింది.
అవును. ఇది రీస్టాక్ చేశారు కదండి.
రీస్టాక్ ఫస్ట్ టైం ఒకసారి మీకు చూపెట్టామండి, ఇది సెకండ్ టైం మళ్ళీ తీసుకొచ్చామండి.
అవునవును. బాగుంది.
రీస్టాక్లో ఇంకొక ఐటమ్స్ కూడా చూపెడతాండి. ఇది కూడా కొత్త ఐటమ్, రీస్టాక్ కాదు, ఇది వేరే కొత్త ఐటమ్ అండి. చూడండి,
బ్యాగ్ ఐటమా అండి? బ్యాగ్ ఐటమా?
ఇది బ్యాగ్ ఐటమ్ అండి.
వావ్ వావ్, గ్యాప్ బార్డర్ తోని.
వావ్, ఏముందండి ఇది, పెద్ద పట్టు, పెద్ద బార్డర్ తోటి
వావ్, పట్టు శారీ అసలు అంత బాగుంది అసలు.
స్మూత్. మీ క్లాత్ ఒకసారి ముట్టి చూడండి ఏ విధంగా ఉందో, ఏ విధంగా ఉందండి స్మూత్.
అవునవును, స్మూత్ ఉంది, స్మూత్ ఉంది.
పెద్ద బార్డర్ తోటి క్లాత్ను ఏ విధంగా వచ్చిందండి, పెద్ద బార్డర్ వచ్చేసింది.
నైస్.
అబ్బా మామూలుగా లేదండి ఇది లోపల వచ్చేసి హల్లు.
పళ్ళు కదండి, నైస్.
నైస్ పీస్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, ఇగో ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా సింపుల్ గా కాంట్రా
సింపుల్ గా ఇది ఏ విధమైన సారీ ఉందో సారీ లాగా కాంట్రాక్ట్ లాగా వచ్చేసిందండి. ఇది పళ్ళు.
అఫీషియల్ గా, అంటే అఫీషియల్ వేర్ అండి ఇది మొత్తం.
అఫీషియల్ అంటే మామూలు అఫీషియల్ ఉంది, మామూలుగా అఫీషియల్ ఉండదండి.
చాలా సరి నైస్ ఉంది అసలు స్టాక్.
నైస్ నైస్ పీస్ అండి. దీంట్లో మీకు కొన్ని వెరైటీస్ చూపెట్టినా అండి, చూడండి.
బ్యాగ్ ఐటమ్ కదండి ఇదంతా.
ఇది బాగా ఐటమ్ అండి. చూడండి వెరైటీ వెరైటీగా దీంట్లో కొన్ని బార్డర్స్ చూడండి, మీకు ఏ విధమైన బార్డర్స్ వచ్చినాయో మీకు నచ్చే విధంగా
నైస్. అంటే పైనకేమో డిజిటల్ ప్రింట్ వచ్చింది, కిందకేమో పట్టు లాగా వచ్చింది.
పట్టు లాగా వచ్చిందండి. దీన్ని ఉన్న వెరైటీ అదే అండి. పైనకేమో డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఈ ప్రింట్ అనేది మనకు కలర్ షేడింగ్ అనేది ఉండదండి, ఎక్సలెంట్ ఉంటాయి కలర్, Fancy item మనలో.
అంటే fancy item type.
దాంట్లో ఇది బార్డర్ అండి. బార్డర్ కూడా ఎట్లుందండి, పట్టు సారీస్ ఏ విధంగా బార్డర్స్ ఉంటాయో ఆ విధమైన బార్డర్ ఉందండి. ఇది ఎట్లుందండి, పెద్ద బార్డర్ లాగా
నెక్స్ట్ వచ్చేసి వైలెట్ స్పెషల్ లో ఉందా అండి?
నెక్స్ట్ వచ్చేసి వైలెట్ స్పెషల్లో వైలెట్ కలర్లో గ్యాప్ బార్డర్ వచ్చేసి సరికొత్త డిజైన్లో మీరు ఊహించినట్లు అసలు సారీస్ అండి. ఇది గ్యాప్ బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్లో
అయ్యో, నేను వైలెట్ స్పెషల్ అంటే ఏమో అనుకున్నా కానీ ఇదైతే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఎక్సలెంట్ అసలు.
ఎక్సలెంట్ పీస్ అండి. మేము ఇది రేరు, దీన్ని ఓపెన్ చేయడంతో ఒకరి పైన ఒకరు మా షాప్ వాళ్ళు ఒకరి పైన ఒకరు లాక్కొని తీసుకొచ్చే అట్లాంటి పరిస్థితి వచ్చిందండి.
వావ్ అండి అసలు.
దీంట్లో ఏ విధంగా ఉందండి చూడండి.
అవునవును,
ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ పీస్ అండి ఇది.
నైస్ అండి. బ్లౌజా అండి ఇది?
అవును, బ్లౌజ్ అండి అది.
బ్లౌజ్ ప్లెయిన్ రావడమే బాగుంది. పళ్ళు చూపించండి, పళ్ళు ఒకసారి పళ్ళు.
చూపెడతానండి.
గ్యాప్ బార్డర్ మాత్రం ఎక్సలెంట్. గ్యాప్ బార్డర్ కి శారీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి అసలు.
ఇదండి పళ్ళు,
పళ్ళు రన్నింగ్ వచ్చిందండి.
రన్నింగ్ వచ్చేసిందండి.
ఏం బాగుంది అసలు, బాగుంది,
రన్నింగ్ వచ్చేసిందండి పళ్ళు. ఇది చూడండి, సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి.
బాగుంది అసలు, బాగుంది.
నైస్ పీస్ అండి, నైస్ పీస్.
నైస్.
దీన్ని నేను ఎట్లా అంటే మరి అలా పైన వెళ్ళి లాక్కోవడం జరిగిన పరిస్థితికి వచ్చిందండి. అంత మంచి సారీస్ అండి ఇది. ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. ఈ ట్రెండింగ్ ఐటమ్
ఓన్లీ 2 పీసెస్ దొరికినాయండి. నైస్, బాగుంది సార్.
మరి చాలా రేర్ అన్నట్లు అసలు ఐటమ్స్ అండి ఇది మేడం. ఇది ఎట్లుంటుందంటే కట్టుకుంటే మాత్రం అఫీషియల్ ఉంటుంది మేడం. అందు గురించనే ఇది ఎంత మంచి సారీస్ అండి. దీంట్లో 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి.
దీని ఫోటో చూపించండి ఒకసారి. ఫోటో చూస్తే కొంచెం
ఇది చూడండి, మీకు ఫోటో అవైలబుల్ ఉందండి. సారీ ఏ విధంగా కట్టుకుంటే ఉంటుందో ఆ విధంగా మీకు ఫోటోని కూడా చూపెట్టడం జరుగుతుందండి. ఈ ఫోటో చూడండి,
ఫోటో లాగానే ఉంటది కదండి అసలు.
ఈ ఫోటోలో ఏ విధంగా అయితే కట్టుకుంటారో అదే విధమైన సారీ అండి ఇది.
బాగుంది అసలు. ఫోటోకి మాత్రం ఎక్సలెంట్ లో కొడుతుంది ఆమె కట్టుకుంటే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఏం పీస్ అండి, మీరు ఊహించారండి అట్లా అసలు పీస్ మీ ముందు ఉంచామండి.
వావ్ వావ్, ఎక్సలెంట్ పీస్ అసలు బాగుంది.
మీ లైట్ క్రష్ లో బోండాలతో ఏముందండి ఈ సారీ.
లైట్ క్రష్ కి
పళ్ళు
పళ్ళు బాగుంది, బార్డర్ బాగుంది అసలు. అఫీషియల్ లుక్ ఉంటదండి ఇది కట్టుకుంటే మాత్రం.
ఇయ్యో చూడండి, ఇదిగో చూడండి ఏ విధంగా ఉందో, బ్లౌజ్ ఏ విధంగా ఉందో చూడండి. ఏం పీస్ అండి ఇది, నేను ఊహించినట్లు పీస్ అండి.
బ్లౌజ్ వావ్ అసలు కాంట్రాస్ట్ వచ్చింది.
మరీ కాంట్రాస్ట్ వచ్చేసి ఏముందంటే అంటారండి ఇది.
వావ్ వావ్,
పళ్ళు
ఎక్సలెంట్ ఉంది అసలు ఈ పీస్.
నేనే ఊహించలేనండి ఈ విధంగా ఉంటుందని. అట్లా అసలు సారీ అండి ఇది. దీంట్లో ఏ పీస్ అయినా ఓపెన్ చేయండి, ఏ పీస్ ఓపెన్ చేసినా మన దాంట్లో ఎక్సలెంటే తప్ప కానీ నార్మల్గా ఉండడం అనేది లేదు.
అవునండి, లేదు అసలు అన్ని ఎక్సలెంట్.
మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నానండి ఖచ్చితంగా. ఏం సారీస్ అండి ఇది, మామూలుగా ఉండదండి. చూడండి, ఇగో రెడ్ అయితే ఏం వచ్చేసిందండి ఇది.
వావ్, అసలు రెడ్ కి అయితే ఎక్సలెంట్ ఉందండి.
బార్డర్ వచ్చేసి గ్యాప్ గ్యాప్ బార్డర్ అట్లా అట్లా బోండాలతోటి
అసలు ఇది సెమీ కలంకారీలో ఎక్సలెంట్ వచ్చింది.
సేమ్ కలంకార్లా అట్లాంటి ఇంప్రెషన్ అట్లా వస్తుంది మోడల్ అండి. మీకు ఫస్ట్ ఓపెన్ చేసి చూపెట్టిన దాంట్లో ఇదండి.
టూ పీసెస్ అంటే సేమ్ సేమ్ వచ్చినాయండి.
చూడండి ఫోటో చూడండి, ఫోటో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా లుక్ ఉంటుందండి సారీ. కట్టుకున్న వారికి ఈ ఫొటోస్ ఏ విధంగా సారీ చూడండి, ఈ విధమైన బ్లౌజ్ వస్తుందండి, ఈ విధమైన పళ్ళు వస్తుందండి. సారీ ఆ విధంగా ఉంటుందండి. ఎక్సలెంట్, మీరు ఊహించినట్లు అసలు సారీస్ అండి. ఇగో ఇదిగో ఒకటి చూడండి.
నైస్ నైస్ అండి.
కటి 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 కటి.